Medi9 ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు doctor Sujitha, senior homeopathy consultant. Continuous medical information కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్, ఇప్పుడు ముఖ్యంగా వేసవి కాలంలో బయట ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల, ఇంకా దీంతో పాటుగా కొన్నిసార్లు కొన్ని రకాల అనారోగ్య సమస్యల వల్ల, అంటే హైపర్ థైరాయిడ్ లాంటి ప్రాబ్లమ్స్ ఇట్లాంటి వాటి వల్ల మనకి జనరల్గా కొంతమంది చెప్పేటటువంటి సాధారణ కంప్లైంట్ శరీరంలో వేడి బాగా పెరిగింది, వేడి చేసిందని చెప్తూ ఉంటారు. ఇలా జరగడానికి గల కారణాలు చూసుకున్నట్లయితే ఎక్కువగా ఉష్ణోగ్రత ఇంకా తేమ ఉండేటటువంటి వాతావరణంలో ఎక్కువసేపు గడపడము, అండ్ బిగుతుగా ఉండేటటువంటి సింథటిక్ దుస్తులను యూజ్ చేయడము, హైపర్ థైరాయిడ్ లాంటి సమస్యలతో బాధపడుతూ ఉండడము, అండ్ డీహైడ్రేషన్కి కారణమయ్యే టీ, కాఫీ, ఆల్కహాల్ అనేటటువంటి ఎక్కువగా తీసుకోవడము, మంచినీరు అనేవి ఎక్కువగా తాగకపోవడము, ఇలాంటివన్నీ కూడా శరీరంలో వేడిని పెంచడానికి మనకి కారణాలు. ముఖ్యంగా శరీరంలో వేడి ఎక్కువగా పెరిగినప్పుడు మనకి ఎలాంటి లక్షణాలు కనబడతాయి అంటే ఎక్కువగా బలహీనంగా, బద్ధకంగా అనిపించడము, అండ్ ఎక్కువగా చెమటలు పట్టడము, శరీరంలో అక్కడక్కడగా తిమ్మిర్లుగా అనిపించడము, అండ్ నీరసం అనేటటువంటిది ఎక్కువగా ఉండడము, తలనొప్పిగా అనిపించడము, అండ్ కొన్నిసార్లు పెదాలు పొడిబారడము, పెదాలు పగలడము, మొహం నల్లగా అయిపోవడము, ఇలాంటి లక్షణాలు అనేటటువంటి మనకు కనిపిస్తూ ఉంటాయి. శరీరంలో వేడి బాగా పెరిగినప్పుడు వాటిని తగ్గించుకునే చిట్కాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా బాడీని హైడ్రేటెడ్గా ఉండే విధంగా చూసుకోవాలి. ఎక్కువగా మనకి ఫ్లూయిడ్స్ తీసుకుంటూ ఉండాలి. వాటర్ అనేవి ఎక్కువగా తీసుకోవడం, వీటితో పాటుగా ఫ్లూయిడ్ కంటెంట్ ఎక్కువగా ఉండే తాజా కూరగాయలు, పండ్లను తీసుకుంటూ ఉండాలి. దోసకాయ, ఇంకా పుచ్చకాయ, ఆరెంజెస్ ఇట్లాంటివి తీసుకోవచ్చు. అండ్ మెంతులకు శరీరంలో వేడిని తగ్గించే గుణం ఉంటుంది కాబట్టి మెంతులను యూస్ చేసుకోవచ్చు. మిరియాలకు కూడా శరీరంలో వేడిని తగ్గించేటటువంటి గుణం అనేటటువంటిది ఉంటుంది. వీటితో పాటు లెమన్కి సంబంధించినటువంటి ఐటమ్స్, లెమన్ జ్యూస్ అనేటటువంటి తీసుకోవచ్చు. దీనివల్ల కూడా బాడీలో హీట్ కంటెంట్ అనేటటువంటిది తగ్గిపోతూ ఉంటుంది. ఈ పుదీనాకి కూడా శరీరంలో వేడిని తగ్గించేటటువంటి లక్షణాలు ఉంటాయి. అన్నిటికంటే మించి శరీరాన్ని డీహైడ్రేట్ చేసేటటువంటి టీ, కాఫీ, ఆల్కహాల్ వీటిని ఫ్రీక్వెంట్గా తీసుకోవడం అనేటటువంటి తగ్గించాలి. కార్బోనేటెడ్ డ్రింక్స్కి బదులు న్యాచురల్ ఫ్లూయిడ్స్, కొబ్బరి నీరు, ఇంకా వీటితో పాటు మజ్జిగ అండ్ నిమ్మరసము ఇవి ఎక్కువగా తీసుకుంటూ వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండేటటువంటి ఫ్రూట్స్, దోసకాయ, ఇంకా పుచ్చకాయ, వీటితో పాటు ఆరెంజెస్, కొన్ని బెర్రీస్ ఇట్లాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ వేసవి కాలంలో శరీరంలో వేడి నుంచి తగ్గించుకోవచ్చు. Thank you for watching.